హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు పెరుగు దోసలు చేస్తున్నానండి. మామూలుగా ఎప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను కదా, అదే ఈరోజు చేస్తున్నాను అనమాట. పెరుగు దోశలకి ఈ విధంగా పెరుగు, అటుకులు అండి.
బియ్యం.
మినపప్పు అయితే యూజ్ చేయనండి. ఒక కప్పు బియ్యం వేస్తున్నాను అనమాట. బియ్యం మామూలు రైస్ అయినా లేదంటే లావుగా ఉంటాయి కదా ఆ రైస్ అయినా, అంటే లావు రైసు దోశలకు వేస్తూ ఉంటాం కదా అదైనా పర్వాలేదు. లేదంటే మనం ఇంట్లో రైస్ వండుకుంటాం కదా అవైనా పర్వాలేదు. ఒక గ్లాసు వేసాను. ఇవి శుభ్రంగా కడిగి తీసుకొస్తాను. ఈ శుభ్రంగా కడిగేసానండి. అందులోనే అదే కప్పుతోటి పెరుగు వేస్తున్నానండి. అంటే ఏ గ్లాస్తో అయితే నేను బియ్యం వేసానో అదే గ్లాస్ తోటి పెరుగు వేసాను అనమాట. ఇంత పెరుగు వేయాలా ఏంటి అని అనుకోకండి, ఇవి నానాలన్నమాట. నైట్ నానబెడుతున్నాను ఇవి నేను. ఉదయమే ఈ అట్లనే చేస్తానండి, నైటు నానబెడుతున్నాను. ఇదిగోనండి ఉదయమే చూస్తున్నాను, ఇలా ఉన్నాయన్నమాట. చక్కగా నానాయి బియ్యం అయితే. ఇందులోకి ఏంటంటే అదే కప్పుతోటి ఒక అరకప్పు అటుకులు వేసుకోవాలండి. అరకప్పు కంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, అటుకులు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. అటుకులు కూడా కొంచెం కడిగేసి నానబెడుతున్నానండి. ఒక్క 2 నిమిషాలండి, అటుకులు తొందరగా నానిపోతాయి కదా. ఒక 2 నిమిషాలు అలా నానబెట్టేసుకొని ఆ తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. అన్నీ ఇంకా మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టేయాలి. మజ్జిగైనా వేసుకోవచ్చండి. నేనేంటంటే మజ్జిగ వేస్తే పిండి పలచగా అవుతుంది కదండి, అందుకని నేను మజ్జిగ అయితే యాడ్ చేయలేదు. గట్టి పెరుగు వేసానండి. గట్టి పెరుగు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇంకే వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. ఆ పెరుగుతో నానిన బియ్యము, ఈ అటుకులు ఇంతేనండి, ఇంకా సరిపోతుందన్నమాట. కరెక్ట్గా సరిపోయిద్ది. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇంకా మిక్సీ పట్టేయటమేనండి. పిండి దోశ పిండిలాగా రెడీ చేసేసుకోవాలి. మెత్తగా పట్టాలండి. మిక్సీ మెత్తగా పడితే అట్టులు కూడా చాలా చక్కగా వస్తాయన్నమాట. మిక్సీ పట్టేసాను. ఇంకా ఇది పక్కకు పెట్టేస్తున్నానండి. అందులోకి కొంచెం వెల్లుల్లిపాయ కారం చేస్తున్నాను అనమాట. ఒక కప్పు కారం వేసి అందులో 2 స్పూన్లంత జీలకర్ర వేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసి అదొక్కసారి మిక్సీ పట్టేయాలండి. ఎందుకంటే జీలకర్ర కొంచెం నలగాలన్నమాట, కచ్చాపచ్చాగా నలగాలి జీలకర్ర కూడా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఒక 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసాను. మరీ ఎక్కువ కాదండి, ఘాటుగా ఉంటుంది ఎక్కువ వేసామంటే. ఇది కూడా ఒక్కసారి మిక్సీ పట్టేసి తీసుకొచ్చాను. ఇంకా అయిపోయినట్టేనండి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా వేడిగా ఉంటుంది కదా, అందుకనే ఒక ప్లేట్లో అయితే యాడ్ చేస్తున్నాను.
పెనం పెట్టేశానండి. పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఇది పాత పెనం అండి, అంటే ఇంతకుముందు పెనాలన్నమాట ఇవి. పాత పెనం తీసి కడిగి పెట్టాను. నిన్న కూడా చేశానండి దోశలు, ఆర్డర్ వచ్చింది, వాళ్ళకు కూడా చేసి ఇచ్చాను అనమాట. పాత పెనాలు మూల పెట్టేశామండి. మాకు దోశలు వస్తాయా అని అడుగుతున్నారు. ఇవి ఐరన్ పెనాలండి. మీరు ఎన్ని సంవత్సరాలు పక్కన పెట్టినా కూడా ఏమీ అవ్వదు. కొంచెం ఆయిల్ రాసి పెట్టుకోండి. కొంచెం స్టవ్ మీద వేడి చేసి ఆయిల్ రాసి పెట్టుకుంటే అసలు ఏమీ అవ్వదన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా మీరు పక్కకు పెట్టేయచ్చు, తీసి మళ్ళీ వాడుకోవచ్చు. కొంచెం సీజనింగ్ స్టిక్ ఉంటుంది కదండి, మేము ఇచ్చిన స్టిక్ తోటి మీరు చక్కగా సీజనింగ్ చేసుకుంటే అప్పటికప్పుడు మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. ఎన్ని సంవత్సరాలైనా పెనాలు అయితే ఏం పాడవ్వండి. నెల రోజులు పక్కకు పెట్టేశాము, మేము వాడచ్చా అని అడుగుతున్నారు కదా, అందుకని చెప్తున్నాను. పాడవడానికి ఏమీ ఉండదండి. ఎన్ని సంవత్సరాలైనా పక్కన పెట్టుకోవచ్చు మనం. అలా పక్కన పెట్టేస్తే మళ్ళీ సీజనింగ్ చేయాలా, సీజనింగ్ చేసిస్తారా మీరు అని అడుగుతున్నారనమాట. అలా ఏం ఉండదండి. ఆల్రెడీ సీజనింగ్ చేసిన పెనాలే కదండి. మీరు ఎన్ని నెలలు మూల పెట్టేసినా సరే మళ్ళీ తీసుకొని వాడుకుంటే చక్కగా వస్తాయన్నమాట. చక్కగా వాటర్తో క్లీన్ చేసుకొని వాడేసుకోవచ్చు అనమాట. ఏమీ అవ్వదండి ఎన్ని సంవత్సరాలు పెట్టినా కూడా. ఇంకా నేనైతే ఇలా వేస్తున్నానండి. దోశలాగా కాదండి, ఇలాగ అట్టులాగా వేస్తున్నాను అనమాట. హోల్స్ కూడా వచ్చాయండి, ఎందుకంటే రాత్రి అంతా పెరుగులో బియ్యం నానాయి కదండి, అందుకని చక్కగా చక్కగా వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నైటే బియ్యంలో పెరుగు వేసి నానబెట్టేసుకోవటమేనండి, పెద్ద పనేం లేదనమాట. ఉదయానికి పిండి రెడీ అయిపోయినట్టే మనకి. చక్కగా ఉదయానికి టిఫిన్ రెడీ అయిపోతుంది. అందులోకి ఏదైనా చట్నీ అలా చేసుకున్నాము అంటే ఆ రోజుకి టిఫిన్ రెడీ అయిపోయినట్టేనండి. నేను 4-5 రెడీ చేస్తున్నానండి. 4-5 అట్లు వేసి రెడీ చేద్దామని ఒకేసారి చేస్తున్నాను. నైట్ నానబెట్టి ఉదయం చేస్తున్నానండి. గుర్తుపెట్టుకోండి, అప్పటికప్పుడైతే ఆ బియ్యం నానవండి, తొందరగా అవ్వదు. అప్పటికప్పుడు చేసే దోశలు కాదు. అట్ల కాడ మామూలుగా మనము పెనంకి ఇస్తున్నాం కదండి, ఆ అట్ల కాడ అనమాట. చాలా తేలిగ్గా ఉందండి, చక్కగా హాయిగా పట్టుకోవడానికి ఎక్కువ బరువు లేదనమాట. ఎక్కువ బరువు ఉందనుకోండి, మనం ఎక్కువ ఇలాగా దోశలు వేసినప్పుడు చేయి నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎక్కువ బరువు లేకుండా చూసి తీసుకున్నాను అనమాట. నాకు కూడా చాలా ఈజీగా ఉందండి చేసుకోవడానికి. నాలుగైతే రెడీ చేసేసానండి. ఈసారి కారం వేసి చేస్తాను.
కారం ఏంటంటే ఇలాగ పిండి మీద వేయకూడదండి. తిరగేసామనుకోండి ఆ కారం కూడా నల్లగా అయిపోతుందనమాట. మాడినట్టు అవుతుంది. అందుకని ఇలాగ ఫ్రై అయిన తర్వాత అప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. దీని మీద ఇలా కారం వేసుకున్నాం అనుకోండి బావుంటుంది. ఇంకొంచెం పిండి ఉందండి. ఇంకొకటి కూడా చేసేద్దాము. చేసేస్తే అయిపోతుంది కదా! మళ్ళీ ఈ పిండి కొంచెం దాసిపెట్టాలి ఎందుకు? రెడీ చేసామంటే ఎవరో ఒకళ్ళు తింటారు. అలాగే పిండి మొత్తం చేసేసాననమాట. ఉదయమే కదండీ ఎవరో ఒకళ్ళు టిఫిన్ చేస్తారు కాబట్టి రెడీ చేసేసాను నేను. దీని మీద కూడా కొంచెం కారం వేస్తున్నానండి. వెల్లుల్లిపాయ కారం భలే బావుంటుందండి దోసల మీద. కారం కారంగా బావుంటదనమాట. చట్నీ అయితే ఆల్రెడీ పల్లీ చట్నీ చేశానండి నేను. ఎందుకు చూయించలేదంటే చాలా సార్లు మన వీడియోలు ఉంటాయి కదండీ! మీకు బోర్ కొడుతుంది. తిడతారు నన్ను ఇంకా. ఎన్ని సార్లు పెడతావమ్మా నీ పల్లీ చట్నీ అని. చాలా బావుంటుందండి. మా టిఫిన్ సెంటర్‌లో చేసే పల్లీ చట్నీ అనమాట. నేను చేసే విధానం అయితే చాలా బావుంటుంది. కమ్మగా ఉంటదండి. ఒకసారైతే ఇంట్లో ట్రై చేయండి మీరు. ఆల్రెడీ వీడియోలున్నాయండి. బాయ్ అండి. ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me. Where you I will be.